పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము సామాన్య పదిహేడవ ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి ముఖ్య అంశాన్ని పరిశీలించి చూసినట్లయితే పరలోక ప్రార్థన అన్ని ప్రార్థనలకు మాదిరిగా ఉంటుంది. విశ్వాసి ప్రార్థన విశ్వాసికి రక్షణగాను, ప్రార్థనలో పట్టుదల విశ్వాసికి విజయంగాను ఉంటుందని ఈ మూడు అంశాల్ని మనము ధ్యానించబోతూ ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయము ఒకటి నుండి ఎనిమిది వచనములు, రెండవ పఠనాన్ని పునీత పౌలు గారు కొలస్సీలకు రాసిన లేఖ రెండో అధ్యాయము పన్నెండవ వచనం నుండి పద్నాలుగో వచనం వరకును, మూడో పఠనాన్ని పునీత లూకా గారు రాసిన శుభవార్త పదకొండో అధ్యాయము ఒకటి నుండి పదమూడవ వచనాలను మనము ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవ విశ్వాసికి ఊపిరి ప్రార్థన. విశ్వాసంతో చేసిన ప్రార్థన విశ్వాసికి రక్షణగా ఉంటుంది. ప్రార్థనలు పట్టుదల ఉండాలి. దేవుడు మనకు తప్పక విజయాన్ని ఇస్తాడు. ప్రార్థనలో నిరుత్సాహపడకూడదు. పరాకుతో ప్రార్థన చేయకూడదు. ప్రార్థనలో సందేహాలు ఉండకూడదు. ప్రార్థనలో నిర్లక్ష్యం ఉండకూడదు. దేవుణ్ణి మనము పరీక్షించకూడదు. విశ్వాసముతో చేసే ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. దేవుని ప్రేమ అనుభూతి ప్రతి విశ్వాసికి లభిస్తూ ఉంటుంది. పరిశుద్ధ గ్రంథంలో ప్రార్థన యొక్క ప్రాముఖ్యత గొప్పగా ధ్యానిస్తున్నాం. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవ విశ్వాసంలో ప్రార్థన భావాలు ఎలా ఉండాలో దేవుని వాక్కు ద్వారా నేడు మనం ధ్యానిస్తూ ఉన్నాం. మన తండ్రి అయిన దేవుడు పరలోకంలో ఉన్నాడు. ఆయన బిడ్డలమైన మనందరం కూడా తండ్రికి తగిన బిడ్డలుగా జీవించాలి. బిడ్డలుగా అంటే నిజమైన బిడ్డలుగా జీవించాలి. ప్రేమామయుడైన తండ్రి దేవుడు మనం చేసే ప్రతి ఒక్క విజ్ఞాపన ఆలకించి మన అవసరాలలో ఆయన తోడై ఉంటాడు. మనము అడగకపోయినా అన్ని వరాలను ఇవ్వగలిగే దేవుడు మన తండ్రి దేవుడు. ఆయన ప్రేమ ఎంత గొప్పదో అర్థం చేసుకోవడానికి మన విజ్ఞాపనకు ఆయన ఎలా సమాధానమిస్తాడో ప్రార్థనలో తెలుసుకుంటాం. తండ్రి దేవుని మీద మనం ఎలాంటి విధేయత కలిగి ఉన్నామో ప్రార్థనలో దేవుడు పెట్టిన పరీక్ష రాయవలసి ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, కేవలం మన కోసమే ప్రార్థించుకోవడం కాదు, అందరి క్షేమం కోసం ప్రార్థించటం విశ్వాసులుగా మనందరి బాధ్యత. ఇరుగు పొరుగు వారి మేలు కోరుకోవాలి. కీడు ఆశించి చేసే ప్రార్థన ఫలితం ఉండదు. నిరుపయోగమైన కోరికలతో దేవుని ఆశ్రయించిన వారికి నిరాశ ఎదురవుతుంది. తమ క్షేమాన్ని కోరుకున్నట్లే ఇరుగు పొరుగు వారి క్షేమాన్ని కూడా కోరుకోవటం ఉత్తమమైన మార్గం. అదే క్రైస్తవ మార్గం. పుణ్య పురుషులు ఎందరో విశ్వాసంతో ప్రార్థించారు, దేవుని యొక్క మన్ననలు పొందారు. స్వార్థపరులు తమ కోసమే ప్రార్థించుకుంటారు. వారికి ఎలాంటి లాభము చేకూరకపోగా వారు దేవుని శత్రువులుగా భావిస్తారు. చివరకు వారికి వారే దేవుని నుండి దూరం అవుతారు, దేవుని సంరక్షణని కోల్పోతారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మన చేతిలో ప్రార్థన అనే ఆయుధాన్ని పెట్టాడు. దేవునితో మనకున్న సంబంధం ప్రార్థనే. అది మనల్ని దేవుణ్ణి కలుపుతూ ఉంటుంది. ప్రార్థనలో నిరుత్సాహంగా ఉన్నవారు జీవితంలో ఉన్న ఉన్నతంగా ఉండలేరు. ఇది నిజము. ప్రార్థన దేవునికి మనకు ఉన్న ఒక కలయిక, ఒక సంబంధం. దేవునితో మనకున్న బంధమే ప్రార్థన. ప్రార్థించడం ఒక గొప్ప ఆధ్యాత్మిక అనుభూతి. ప్రార్థనలో కేవలం మాటలే కాదు, మాటలకు అతీతమైన బంధం ఒకటి ఉంటుంది. పెద్ద పెద్ద పదాలు ఉంటేనే అది ప్రార్థన కాదు. పెద్ద మనసు కోరుకోవడం ప్రార్థన. మన జీవితంలో మనకు ఎదురయ్యే ప్రతి ప్రశ్నకు సమాధానం దొరకపోవచ్చు, కానీ ప్రార్థనలో పరాకు లేకుండా మనసు పెట్టగలిగితే ప్రతి ప్రశ్నకు, ప్రతి సమస్యకు పరిష్కారం, సమాధానం లభిస్తుంది. ఇది నా స్వ అనుభవం. ప్రియ సహోదరి సహోదరులారా, మన ఆధ్యాత్మిక జీవితంలో ప్రార్థన పూలదండలను పూలను కలిపే దారంలా మనకు దేవునికి మధ్య బంధాన్ని ఈ ప్రార్థన అనేది కలుపుతూ ఉంటుంది. అదే దండ ఆధ్యాత్మిక విశ్వాస జీవితం. పూలు మనమే, దారం ప్రార్థన. దారంతో పూలని దండగా మారినట్లు మనం కూడా విశ్వాసంతో కూర్చబడి దేవునికి మూలగా మా మాలగా మరి మారిపోవాలి. మనం దేవునికి దగ్గరయ్యే కొద్దీ ప్రార్థన అనే దారం ఆధారంగా ఉండి మనం దేవునికి సొంత వారం అవుతున్నాం. ప్రార్థన అంటే కేవలం మనం దేవునికి చెప్పే వినతులు కాదు. మన సమస్తం దేవునికి, మన సమస్తం దేవుని నుండే, మన సమస్తం దేవుని కొరకే. ఈ భావం ప్రార్థనలో ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, గతంలో నేను అనేక సార్లు ప్రార్థన అంటే మనం చేసేదే అనుకున్నాను. ప్రార్థన కేవలం మనం మాట్లాడటమే కాదు, దేవుడు మాట్లాడుతుంటే వినడం కూడా ఉంటుంది. ఇక్కడ కేవలం నేను మాట్లాడుతుంటే తిరిగి సమాధానం లేని విధంగా ఉంటుంది, కానీ నేను వింటూ ఉంటే దేవుని స్వరం నాకు వినిపిస్తూ ఉంటుంది. అది సంభాషణగా మారుతుంది. ప్రార్థన ఆధ్యాత్మిక సంభాషణగా ఉండాలి. దేవునితో మాట్లాడి వినగలిగే విధంగా మన ప్రార్థన మారాలి. ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవ విశ్వాస జీవితంలో ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. గతాన దేవుని స్వరం వినాలంటే మనం భయపడేవారం. దేవుడు కేవలం ప్రవక్తల ద్వారాను పరిశుద్ధ గ్రంథాల ద్వారాను మాట్లాడేవాడు. కానీ నేడు క్రైస్తవ విశ్వాసులందరూ కూడా పరిశుద్ధులుగా ప్రవక్తలుగా దేవుడు ఎన్నుకుంటూ ఉన్నాడు. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మన ద్వారా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు దేవుని దగ్గరికి ఎవరైనా వెళ్ళవచ్చు, ఎవరైనా దేవునితో మాట్లాడవచ్చు, ఎవరైనా దేవునితో ఆధ్యాత్మిక బంధాన్ని ఏర్పరచుకోవచ్చు. యేసుక్రీస్తు ద్వారా తమ తెగిపోయిన ఈ బంధం తిరిగి ఏకం చేయబడుతూ ఉన్నది. మన తొలి తండ్రుల తల్లిదండ్రులతో దేవుడే స్వయంగా దిగివచ్చి మాట్లాడాడు. పాపం వలన ఆ బంధం తెగిపోయింది. యేసు ద్వారా ఆ బంధం తిరిగి తన రక్తాభిషేకం ద్వారా పునరుద్ధరించబడింది. ఇప్పుడు దేవునితో మాట్లాడటానికి ఏ ఆటంకాలు లేవు. స్వయంగా దేవుడే మనతో ఉండడానికి వచ్చాడు. కాబట్టి ప్రార్థన ద్వారా మనము దేవునికి సొంతమవుతూ ఉన్నాం. మన ప్రార్థన దేవుని సన్నిధికి చేరడానికి, దేవుని స్వరం మనము వినడానికి పాపమని అడ్డుగోడ ఎప్పుడు కూడా మనందరినీ కూడా ఆధ్యాత్మికంగా బలపరుస్తూ ఉన్నది. అందువలన ప్రార్థనలో నిబద్ధత ఉండాలి, వినయం ఉండాలి, విశ్వాసం ఉండాలి, నిరుత్సాహం ఉండకూడదు, భయభక్తులు ఉండాలి, ఆధ్యాత్మికమైనటువంటి తపన ఉండాలి. దేవుని మీదే భారం వేయాలి, నిజాయితీగా ఉండాలి, విలువలు ఉండాలి, గర్వం ఉండకూడదు, అహంభావం పనికిరాదు, కపటత్వం ఉండకూడదు. దేవునిపై ఆధారపడాలి, దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని ఆత్మ మనలో ఉండాలి, మన జీవితం దేవునికి సొంతమై ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థనలో మనకు ఆధ్యాత్మిక ఆనందం లభిస్తుంది. దేవునితో ఉన్నామని అన్ని కార్యాలు చేయగలం. ప్రార్థనా శక్తితో అన్ని శోధనలు జయించే శక్తి లభిస్తుంది. పాపమని శిథిలమైన మన జీవితాలను ప్రార్థనతో తిరిగి పునర్నిర్మించుకుంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పట్టణంలో అబ్రహాము విజ్ఞాపన దేవుని యొక్క సమాధానం మనం చూస్తున్నాం. విశ్వాసంతో మనం దేవునికి విజ్ఞాపన చేయడం ఎంత అవసరంగా ఉన్నదో, దేవునితో మనం పోట్లాడడం లేదు. దేవుని చిత్తం మన జీవితంలో నెరవేరాలని దేవుని మంచితనాన్ని బట్టి మన విశ్వాసముతో విజ్ఞాపన చేస్తున్నాం.
మనము విజ్ఞాపన చేయనప్పుడు మన చిత్తం కాదు, దేవుని చిత్తమే నెరవేరాలని మనం విశ్వసించాలి. పూర్తిగా దేవుని మీద ఆధారపడి మన విజ్ఞాపన ప్రార్థన ఉండాలి. ప్రియులారా, అబ్రహాము దేవునికి విజ్ఞాపన మాత్రమే చేశాడు. పదే పదే విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. చివరికి అబ్రహాము విజ్ఞాపన ఫలించింది. సజ్జనుడైన లోతు కుటుంబాన్ని దేవుడు రక్షించాడు. ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయము ఇరవయో వచనం నుండి ముప్పై రెండో వచనంలో అబ్రహాము దేవునికి మధ్య సంభాషణ మనం ధ్యానిస్తున్నాం. మనం మరొక మనిషితో మాట్లాడినట్టే దేవుడు అబ్రహాంతో మాట్లాడుతూ ఉన్నాడు. వారి మధ్య ఎలాంటి దాపరికాలు లేవు. దేవుడు సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనం చేయుచున్నాడని, వారి పాపాలు పండాయని అబ్రహాంతో చెప్పినప్పుడు ఈ విషయంలో అబ్రహాము దేవునికి మధ్య సుదీర్ఘ సంభాషణ జరిగింది. ప్రభు దుర్జనులతో పాటు సజ్జనులను సైతం నాశనం చేస్తావా అని అబ్రహాము దేవుని సున్నితంగా ప్రశ్నిస్తున్నాడు. దేవుడు న్యాయవంతుడు, ఆయన సజ్జనులను శిక్షించేవాడు కాదు. ఈ విషయం అబ్రహాముకు బాగా తెలుసు. కనుక దేవునితో యాభై మంది సజ్జనులు ఉండొచ్చు, ఈ నగరమును నాశనం చేస్తావా అని ప్రభువు ప్రభువుని అబ్రహాము అడుగుతూ ఉన్నాడు. ఆ విధంగా నలభై మంది, ముప్పై మంది, ఇరవై మంది సజ్జనులు ఉన్నను నేను ఆ నగరాన్ని నాశనం చేయనని దేవుడు అబ్రహాముకు తెలియచేస్తూ ఉన్నాడు. చివరికి అబ్రహాము పది మంది సజ్జనులు ఉన్నను ఆ నగరమును కాపాడగలవా అని దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. పది మంది సజ్జనులు ఉన్నా కూడా ఆ నగరాన్ని నాశనం చేయనని దేవుడు చెప్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనల్ని శిక్షించడానికి ఎదురు చూస్తున్నాడు అనుకోకూడదు. ఆయన మన క్షేమం కోసమే, ఆయన మన మన పైన ఉన్న ప్రేమతో మనము సరైన మార్గంలో నడవాలని కోరుకుంటాడు. మనపై దయ చూపేటువంటి వాడే దేవుడు. అబ్రహాము ఐదు మార్లు దేవుణ్ణి అడిగినప్పటికీ ఎంతో ఓపికతో దేవుడు అతనికి సమాధానం చెప్పాడు. దేవునికి అబ్రహాముకు మధ్య జరిగిన సంభాషణ ద్వారా మనం ఎలా దేవుడితో మాట్లాడగలమో నేర్చుకుంటున్నాం. ఎంతవరకు దేవుడు మనతో ఓపికగా ఉంటాడో నేర్చుకుంటున్నాం. అబ్రహాము విజ్ఞాపన చేయడంలో విసుగు చెందలేదు. దేవుడు అబ్రహాముకు సమాధానం చెప్పడంలో కూడా విసుగు చెందలేదు. పలుమార్లు మనమే పదే పదే దేవుని చెంతకు వెళ్ళడానికి సిగ్గుపడుతున్నాం, భయపడుతున్నామని అనిపిస్తుంది. ఎందుకంటే మనకు దేవునికి మధ్య మనమే దూరం పెంచుకుంటున్నాం. కానీ దేవుడు మనకు ఎప్పుడు అందుబాటులోనే ఉంటున్నాడు. పిలిస్తే పలికే దేవుడు ఆయన. మన బాధలు ఆయనకు తెలుసు, మన కష్టాలు ఆయన చూస్తున్నాడు. మనకు మేలు చేయడానికి దేవుడు ఎప్పుడు మనకి సమీపంగా వస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అబ్రహాము పదే పదే దేవునికి విజ్ఞాపన చేయడంలో ఎంతో సాహసం చేశాడు. ఉన్న అవకాశాలన్నీ ఉపయోగించుకున్నాడు. కానీ అబ్రహాము తన చిత్త ప్రకారం జరగాలని దేవుణ్ణి కోరుకోలేదు. దేవుని చిత్త ప్రకారం ఆ నగరాలను రక్షించాలని కోరుకున్నాడు. అందుకే ఆ నగరాలు అర్హత పొందలేదు. కనుకనే దేవుని శిక్ష ఆ నగరాల మీద వచ్చింది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవునితో మన విజ్ఞాపన నిరంతరం కొనసాగాలి. అబ్రహాము ప్రజల తరపున దేవునికి ప్రార్థించాడు. అబ్రహాము ప్రార్థన దేవుడు విన్నాడు. అబ్రహాముకు సమాధానం ఇచ్చాడు. అబ్రహాము కోరుకున్నట్లే ఆ నగరంలోని సజ్జనులను మాత్రమే దేవుడు కాపాడాడు. దుర్జనులను నాశనం చేశాడు. మనం దేవుని నుండి మనం మంచిని కోరుకోవాలి, మంచి జరగాలని ఆకాంక్ష ఆకాంక్షించాలి. ఎప్పుడు తప్పనిసరిగా దేవుడు మన విజ్ఞాపనను మన్నిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథంలో దైవభక్తులు అనేకులు దేవునికి ప్రజలకు మధ్యవర్తులుగా ఉన్నారు. అబ్రహాము తన కోసం ప్రార్థించుకోలేదు, నాశనాన్ని కోరుకోలేదు, కానీ ప్రజల కోసం ప్రార్థించాడు. అలాగే మోషే ఇజ్రాయేల్ ప్రజల కోసం ప్రార్థన చేశాడు. వారి అక్కర్లో దేవుడు మోషే ప్రార్థన విన్నాడు, ఆ ప్రజలకు మేలు చేశాడు. దేవుడు కొన్ని సందర్భాలలో ప్రజలపై కనికరం చూపించాడు. అలాగే వారికి మరో అవకాశాన్ని ఇచ్చాడు. కొన్ని సందర్భాల్లో ఇక కనికరం చూపిన వృధా అని ఆయా ప్రాంతాలను ఆయా ప్రజలను దేవుడు శిక్షించాడు. దేవునికి ప్రజలకి మధ్యవర్తులుగా ఉన్నవారు తమ పంతం నెరవేరాలని కోరుకోకూడదు. ప్రజల తరపున విజ్ఞాపన చేసేది దేవుని యొక్క కనికరం కోసమేనని, దేవుని యొక్క ప్రణాళికను మార్చడానికి కాదని, కొన్ని మార్లు నేరుగా దేవుడే ప్రజల తరపున విజ్ఞాపన చేయగా ప్రజలకు వారు కోరినట్లు జరగడానికి ప్రభువు అవకాశం ఇస్తూ ఉన్నాడు. అది దేవుని యొక్క ఉదారతత్వమే అని, ప్రజల యొక్క గొప్పతనం కాదని మనం తెలుసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, అబ్రహాం వలె మనం కూడా దేవునితో సంభాషించే దైవ ప్రజలుగా మారిపోవాలి. దేవునికి మనకు పరాయి వారం కాదు అని గుర్తించాలి. ఆయన మనల్ని ప్రేమించాడు, మన మేలు కోరుకున్నాడు. విశ్వాసంతో చేసే ప్రతి ప్రార్థన దేవుడు వింటాడు. దేవుని సావాసంలో ఉంటూ మనం చేసే ప్రతి విజ్ఞాపన కూడా దేవుని నుండి సమాధానం లభిస్తుంది. అందుకోసం మనం నిరుత్సాహపడకుండా దేవునితో ఆత్మీయ సంబంధాన్ని కలిగి ఉండాలి. ఆ విధంగా జీవించడానికి ప్రయాసపడాలి. ఇకపోతే ప్రార్థన యొక్క భావాలను మనం చూసినట్లయితే అబ్రహాముకు దేవునికి మధ్య సన్నిహిత సంబంధం ఉన్నది. వారిద్దరూ ఒక మనుషుల్లాగా మాట్లాడుకున్నట్లుగా మాట్లాడుకున్నారు కాబట్టి దేవుడు మనకు విలువ ఇచ్చాడని విజ్ఞాపన వింటాడు. దేవునితో మనకు అన్యోన్య సవాసం ఉంటుంది.
అబ్రహాము తన కోసం కాదు, ప్రజల కోసం మొరపెట్టాడు. కాబట్టి అబ్రహాము ప్రార్థన దేవుడు విన్నాడు. కానీ దేవుడు తన ప్రణాళికను అబ్రహాముకు బయలుపరిచాడు. దేవుడు తన ప్రణాళికను మానవ మాత్రమైన అబ్రహాముకు చెప్పని అవసరం లేదు. కానీ అబ్రహాముతో ఉన్న సాన్నిహిత్యం కొద్దీ తాను చేయి తలపెట్టిన కార్యాన్ని అబ్రహాముకు తెలియపరిచాడు. ఇది దేవునికి అబ్రహాముకి మధ్య ఉన్నటువంటి అన్యోన్య బంధాన్ని సూచిస్తుంది. కాబట్టి దేవుడు సజ్జనులను నాశనం చేయడు, దుర్జనులను కూడా మనసు మారే వరకు అవకాశం ఇస్తాడు. చివరికి ఇచ్చిన అవకాశాల దుర్యోగం చేసుకున్న తర్వాతనే వారిని శిక్షిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇకపోతే మనందరం కూడా ఆలకించినట్లుగా ఇక రెండో పఠనాన్ని పరిశీలిస్తే రోమీయులకు రాసిన లేఖ ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరులో బోధించినట్లుగా మన కొరకై ఆత్మదేవుణ్ణి ప్రార్థించాలి. ఈ సత్యాన్ని పునీత పౌలు గారు రోమీయులకు రాసిన లేఖలో చెప్తూ ఉన్నాడు. మన పెదవులతోనే ప్రార్థిస్తున్నాము, ఆత్మతో ప్రార్థన చేయటం లేదని మనం నేర్చుకోవాలి. యేసు ప్రభు నేర్పించిన ప్రార్థనను ధ్యానిస్తూ మన ప్రార్థనా జీవితం ఎలా ఉందో పరిశీలించుకోవాలి. సాధారణంగా బోధకులు తమ శిష్యులకు ప్రార్థన నేర్పిస్తారు. దాని అలవాటు చొప్పున శిష్యులు ప్రతిరోజు చేయవలసి ఉంటుంది. యోహాను కూడా తన శిష్యులకు ప్రార్థన చేయడం నేర్పించాడు. యేసు శిష్యులు కూడా తమకు ప్రార్థన చేయడం నేర్పమని అడుగుతూ ఉన్నారు. అందుకే ప్రభువు నేర్పిన ప్రార్థన దేవుడు తన దేవుణ్ణి మనము తండ్రి అని సంబోధిస్తూ ప్రార్థన ప్రారంభమవుతూ ఉంది. మీరు ఇలా ప్రార్థన చేయండి అని యేసు తన శిష్యులకు నేర్పించాడు. క్రైస్తవుల దేవుణ్ణి అబ్బా తండ్రి అని పిలిచే భాగ్యాన్ని లభించిందని గలతీలకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయము ఆరో వచనము, రోమీయులకు రాసిన లేఖ ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనము, ఒకటో పేతురు ఒకటి పదిహేడు వచనాలలో విషయాన్ని మనం గమనిస్తున్నాం. ఈ మొదటి పదమే మనము ఎవరి దగ్గరికి వెళ్ళినా ప్రార్థన చేయాలని నేర్పిస్తుంది. మనం వెళ్ళేది తండ్రి వద్దకు, మన విజ్ఞాపన తండ్రికి చేస్తున్నాం. మన ప్రార్థన వినేది తండ్రి దేవుడే, మనకు సమాధానం ఇచ్చేది ఆయనే. చాలా మంది ప్రార్థన చేస్తారే కానీ ఎవరికి ప్రార్థన చేస్తున్నారో కూడా తెలియకుండా చేస్తారు. మనం మాట్లాడుతున్నామే కానీ ఎవరితో మాట్లాడుతున్నామో తెలియకుండా మాట్లాడితే లోకం మనల్ని ఏమంటుందో మీకు తెలుసు కదా. ప్రార్థనలో మన పరిస్థితి కూడా పలుమార్లు అలాగే ఉంటుంది. కాబట్టి ప్రార్థన చేయాలో ఎలా చేయాలో నేర్చుకోవడమే కాకుండా మన ప్రార్థన ఎవరికి చేస్తున్నామో కూడా నేర్చుకోవాలి. మన అన్ని అవసరాలకు తండ్రికి మాత్రమే తెలుసు కనుక మనకి ఏమి ముఖ్యమో ఆయన ఎరిగి ఉన్నాడు కనుక అడగక ముందే ఆయన ఇవ్వగలిగే సమర్థుడైన దేవుడు కనుక మన ప్రార్థన మనల్ని ఎరిగిన ఆ తండ్రికి సమర్పిస్తున్నామని గుర్తుపెట్టుకోవాలి.
నీ నామము పవిత్రపరచబడును గాక. పేరు ప్రఖ్యాతిని గుర్తించాలి. నీ నామము అనుటలో దేవుని సంపూర్ణతను ప్రకటిస్తున్నాం. దేవుని ఎరిగిన వారు ఆయనపై పూర్తి నమ్మకం కలిగి ఉంటారు. కేవలం దేవుని పేరు ఎరుగుటం వల్లనే కాదు, కానీ ఆయన స్వభావం కూడా ఎరిగిన వారై స్వభావం కూడా ఎరిగిన వారమై ఉన్నాము. కాబట్టి దేవుని చిత్తము ఎరిగిన వారమై ఉండాలి. దేవుని మనసును ఎరిగిన వారమై ఉండాలి. అప్పుడే ఆయన పవిత్రతను మనం ఎరిగిన వారమై ఉంటాం. ప్రభువు నేర్చిన పరలోక ప్రార్థనలో మన అనుదిన అవసరాల కంటే ముందు దేవుణ్ణి మహిమపరచాలి. ఆయన రాజ్యాన్ని, ఆయనకు మనకు ఇవ్వవలసినటువంటి గౌరవాన్ని ప్రకటిస్తుంది. కాబట్టి కేవలం స్వార్థంతో దేవుడు మనకి అన్యాయం చేశాడని ఎప్పుడు మనం అనుకోకూడదు. ఆయన ప్రేమను అర్థం చేసుకోగలిగిన వారే దేవుడు మనకు ఇవ్వవలసిన స్థానంలో మన జీవితంలో ఇచ్చినప్పుడే ఆయన నుండి మనకు లభిస్తుంది అని మనకు అర్థమవుతుంది. ఎక్కువ మంది దేవునికి ఇవ్వవలసిన గౌరవాన్ని ఇవ్వకుండానే దేవుడు తమకేదో అన్యాయం చేశాడని వాపోతుంటారు. అది మనకు ఎలాంటి ప్రయోజనం చేయదు. పైగా మనము ఎంత మొత్తుకున్నా ప్రయోజనం ఉండదు. కాబట్టి క్రీస్తు ప్రభు నేర్పిన ప్రార్థనలో మన పూర్తి జీవితాన్ని అందులో ఇమర్చబడి ఉన్నది. మనకు అవసరమైనది, మనం కోరుకోవలసినది, దేవుడు మన మేలు కోసం ఏమి చేస్తాడో అంతా కూడా ఈ ప్రార్థనలో మనం ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు నేర్పిన ప్రార్థనలో మన ప్రస్తుత అవసరాలను దేవునికి సమర్పిస్తున్నాం. అనుదిన ఆహారం కోసం ప్రార్థిస్తున్నాం. మన బలహీనతలను, మన పాపాలను క్షమించమని ప్రార్థిస్తున్నాం. మన ఇరుగు పొరుగు వారిపై కనికరం చూపే సద్గుణం కోసం ప్రార్థిస్తున్నాం. శోధన నుండి కాపాడమని ప్రార్థిస్తున్నాం. ఇలా ఇహలోక జీవితంలో మన అవసరాలన్నీ మన మన అవసరాలన్నీ తీర్చగలిగే తండ్రికి మనం సమర్పిస్తున్నాం. ప్రభు నేర్పిన ప్రా పరలోక ప్రార్థనలు మన పాప జీవితం కూడా ధ్యానిస్తున్నాం. మన గత పాపాల గురించి మనం ఏమి చేయలేము కదా, క్షమించమని దేవునికి మొరపెట్టుకుంటున్నాం. తండ్రి మనల్ని క్షమించేవాడు. అంతేకాదు, మరలా పాపం చేయకుండా ఆయనే మనకు శక్తిని ఇస్తాడు. శక్తిని దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం. ప్రభు నేర్పిన ప్రార్థనలో భవిష్యత్తులో కూడా పాపంలో చిక్కుకోకుండా ఉండాలని ప్రార్థిస్తున్నాం. శోధనలో చిక్కుకోకుండా కాపాడమని మొరపెట్టుకుంటున్నాం. పడిపోకుండా కాపాడమని దేవుని సహాయాన్ని అర్థిస్తూ ఉన్నాం. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు నేర్పిన ప్రార్థనలు మన బాధ్యతను కూడా గుర్తు చేసుకుంటున్నాం. మన పొరుగువారిని క్షమించే బాధ్యత మనందరికీ ఉన్నది. వారి మీద కనికరం చూపాలని క్రీస్తు ప్రభు తన ప్రార్థన నేర్పేటప్పుడే మనం తెలుసుకుంటున్నాం. మన పొరుగు వారిపై మనం కనికరం చూపకుండా తండ్రి నుండి మనం ఎలా కనికరం కోరుకోగలం?
మనం మన పొరుగువారిని క్షమించినట్లే దేవుడు మనల్ని క్షమిస్తాడు. మరలా చెప్పాలంటే దేవుడు మనల్ని క్షమించినట్లే మనం కూడా మన పొరుగువారిని క్షమించాలి. ఇది కూడా మనందరి బాధ్యత. మనల్ని ఎవరిని మనం ఎవరిని క్షమించకుండా మనల్ని క్షమించమని ఎలా అడగగలం? పరిశీలించుకుందాం. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన ద్వారా దేవునితో సాని సాన్నిహిత్యం పెరుగుతుంది, ఆధ్యాత్మిక బలం పెరుగుతుంది, దేవుని మీద గాఢమైన ప్రేమ వికసిస్తుంది. దేవుని సహవాసం కోసం ప్రార్థిస్తాం, పరిశుద్ధంగా జీవిస్తాం అని ప్రార్థించుకుందాం. పాప క్షమాపణ కోసం ప్రార్థించుదాం. మన అవసరాల కోసం ప్రార్థించుదాం. అందరి రక్షణ కోసం ప్రార్థించుదాం. విశ్వాసంతో, పట్టుదలతో, దేవుని ఆత్మ సహాయంతో ప్రార్థించుదాం. వేకువజామున ప్రార్థించుదాం. మధ్యాహ్నం, రాత్రి వేళ అవసరాల్లో ప్రార్థించుదాం. శ్రమల్లో, ఆపత్కాలంలో, అనారోగ్యంలో అనునిత్యం ప్రార్థించుదాం. ప్రార్థనే మన ఆయుధం. ప్రార్థన మనకి ఆధ్యాత్మిక ఆనందం. ఈ యొక్క పఠనాల ద్వారా నేర్చుకున్న విషయాలను ధ్యానించుకుంటూ ఈ యొక్క పఠనం మనందరినీ కూడా దేవునితో ఐక్యపరిచి, దేవునితో సఖ్యపరిచి, ప్రార్థన జీవితం ద్వారా ఈ లోకంలో ఉన్న ప్రతి వ్యక్తి కోసం, ముఖ్యంగా మన పట్ల విరోధంగా ప్రవర్తించే వారి కోసం ప్రార్థించి ఆయన యొక్క మన్ననలు పొందాలని పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున దేవుడు మనందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.